మనకు తెలిసిన ఫేస్ హీరోస్ కాకుండా ఎవరైనా కొత్త ఫేస్ హీరోస్ వస్తే వాళ్ళు కొంచెం కొత్త కాన్సెప్ట్తోని చాలా మంచి సినిమా మన ముందుకు తీసుకొచ్చినా మనం review తెలుసుకుందే వాళ్ళ సినిమా వెళ్ళి చూడము. మరైతే ఈ సినిమా review ఎలా ఉందో చూసేద్దాం. సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఈ వీకెండ్ టెడ్డీ సినిమా, అదే అండి బడ్డీ సినిమా ఆల్రెడీ టెడ్డీగా మనం హాట్స్టార్లో చూసేసామనేసి కొత్త సినిమా ఏదైనా ట్రై చేద్దామని శివం భజే సినిమాకి వెళ్ళా. ఈ సినిమా టైమ్ జస్ట్ 2 అవర్స్ అండి. నేనైతే ఈ సినిమా ట్రైలర్ కూడా చూడకుండా వెళ్ళిన. హీరో అశ్విన్ బాబు జనరల్గా మనకి హర్రర్ మూవీస్ అలా చేస్తూ పరిచయం. అతని మూవీస్ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తోనే ఉంటాయి. సరే ట్రై చేద్దామని అయితే వెళ్ళా. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక థ్రిల్, ఒక సస్పెన్స్, ఆ కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సినిమా స్టార్టింగ్ కొంచెం స్లో అనిపించినా అసలు వెళ్తూ ఉంటే ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అస్సలు అన్ఎక్స్పెక్టెడ్. ఇంకా సెకండ్ హాఫ్ అలా వెళ్తూ ఉంటే మంచి ఇంట్రెస్టింగ్ స్టార్ట్. నాకైతే సెకండ్ హాఫ్ ఎక్కడా బోర్ కొట్టలేదు. లాస్ట్కి అయితే ట్విస్ట్ చాలా బాగుంది. ఈ సినిమా గురించి నేను ఏం చెప్పినా స్పాయిలర్ అవుతుంది. నాకు నిజంగా ఈ సినిమాలో నచ్చింది ఏంటంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, అది మీరు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. సినిమాలో బీజిఎం చాలా బాగుంది, కరెక్ట్గా పడింది. ఇంకా లాస్ట్లో సాంగ్ అయితే గూస్ బంప్సే. ఇంకా సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఆది గారు, మురళీ శర్మ గారు, బ్రహ్మాజీ గారు చాలా బాగా చేశారు. అసలు థియేటర్లో మిస్ అవ్వకండి సినిమా. ఇలాంటి సినిమాలు మనం నిజంగా సపోర్ట్ చేయాలి. సినిమాలు థియేటర్లో మిస్ అయినా ఓటీటీలో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. మీరు కనుక ఈ సినిమా ఆల్రెడీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. And please subscribe to my channel and thank you so much for watching my video.